మేనిఫెస్టో అని?
రోజానే బూటకం. ఇంకా మేనిఫెస్టో గురించి మాట్లాడే అర్హత ఆమెకి ఎక్కడిది? ఆవిడ వైసీపీలో ఉంది, వైసీపీ తప్పుడే ఆమె కొట్టుకుంటుంది, తప్పేం లేదు. కానీ ప్రజలకు తెలుసు మంచి ప్రభుత్వం ఏదనేది. కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టారు, అందరూ సంతోషిస్తున్నారు.
అలాగే మరి మొన్న చూసుకుంటే పేర్ని నాని కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా అండి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన వ్యాఖ్యలు అంటే మౌలికంగా అతను వైసీపీ మనిషి, వైసీపీ తరపే మాట్లాడతాడు. అందువల్ల ఆయన వ్యాఖ్యలకి అసలు ప్రజాస్వామ్యంలో అసలు విలువ లేదు. ఆయన ఒక తరపు పార్టీ తరపు నుంచి మనిషి కదా, అందువల్ల అతని వ్యాఖ్యలు వన్ సైడ్గానే ఉంటాయి కానీ న్యూట్రల్గా ఉండవు. సో అది పట్టించుకోకూడదు ఆయన్ని,
అంటే ఆయన అంటున్నారు కదండి, రప్ప రప్ప అని ఎంతకాలం ఇదే మాటలు, రప్ప రప్ప నరుకుతామని చెప్పి ఎంతకాలం అంటారు. ఏదైనా మరి చీకట్లో చెయ్యేసామా, పని అయిపోయిందా, తెల్లారి పొద్దున్న వెళ్ళి పరామర్శించి వచ్చామా అన్నట్టు ఉండాలి అని అంటున్నారు కదా. ఇలాంటి మాటలు ఎంతవరకు కరెక్ట్ అంటారు పేర్ని నాని గారు మాట్లాడడం?
తప్పది అలా మాట్లాడటం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజల యొక్క మాన ప్రాణ విలువలను కాపాడాలి. అలాంటిది ఏమీ చేయట్లేదు వాళ్ళు, చేయలేదు. గతం అంతా అలాగే గడిచింది. అది ప్రజాస్వామ్యబద్ధంగా నడవలేకే కొడుకును వదిలిపెట్టి తను తప్పుకున్నాడు. తప్పుకొని ఇలాంటి మాటలు మాట్లాడటం గర్హించదగిన విషయం, మంచిది కాదు.
అలాగే పింఛన్లు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఇవ్వడం కానివ్వండి, మరి పింఛన్ ఇచ్చే ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలు తీర్చడం కానివ్వండి, ఎలా అనిపిస్తుంది ఒక సీఎం అయి ఉండి ఇలా చేయడం అనేది?
సీఎం గారికి తెలియాలి. ఇక అలాంటి పనులు అనేది ఏంటంటే ఎవరి పార్టీని వాళ్ళు చూసుకుంటున్నారు కనుక ఆయన ఆయన విధానం అది, అంతేగాని ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు బ్రతికేంటనేది. సరే, రైట్,
మొన్న మెగా పేరెంట్స్ మీటింగ్ మొన్న మెగా పేరెంట్స్ మీటింగ్ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెళ్ళారు కదండి. చంద్రబాబు నాయుడు గారు మరి అక్కడ ఉన్న పిల్లలకి క్లాస్ చెప్పారు కదా, ఎలా అనిపించింది?
Very nice. ఇంతకుముందు ఏ ప్రభు ముఖ్యమంత్రి పిల్లల దగ్గరికి వెళ్ళి మమేకం అవటం చూడలేదు, ఫస్ట్ టైం చూసాం, చాలా సంతోషం అనిపించింది.
అక్కడ ఉన్న పిల్లలతో మరి టైం స్పెండ్ చేసి వాళ్ళతో కలిసి భోజనం చేయడం, ఒక సీఎం అయ్యుండి గతంలో ఏ సీఎం నైనా ఇలా చూసారా అండి?
ఇంతవరకు ఇప్పుడు చూడలేదు. నా వయసు అరవై ఒక్క సంవత్సరం వచ్చింది. నేను ఇప్పుడు సీఎంని స్కూల్ పిల్లలతో కలిసి భోజనం చేయడం, కలిసి మమేకం అవటం, వాళ్ళతో ముచ్చటించడం ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం లైఫ్లో చూడటం చాలా సంతోషం అనిపించింది.
ఒక మాటలో కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
సంతృప్తి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటే అందరినీ సంతృప్తిపరుస్తుంది, అందరితో కలిసి నడుస్తుంది. అటువంటి విధానం ప్రజాస్వామ్యంలో అవసరం. చాలా సంతోషంగా ఉంది కూటమి ప్రభుత్వం.
మీ పేరు?
మద్దినేని కోటేశ్వరరావు.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కదండి, ఈ సంవత్సరం వరకు పరిపాలన అనేది ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
గత ఐదు సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందండి?
అరాచకత్వం, విధ్వంసం అలాగే సాగింది. కానీ దేవుడు బతికించాడు. అందువల్ల కూటమి ప్రభుత్వం బాగానే ఉంది, బాగా నడిపిస్తున్నారు.
మీరేమో గత ఐదు సంవత్సరాలు అరాచకం అని మీరు అంటున్నారు కదా, మరి గత ఐదు సంవత్సరాల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించాను, ప్రజల్ని ఏ కష్టం రాకుండా చూసుకున్నానని చెప్పి జగన్ గారు అంటున్నారు.
అంటారు, తప్పే ఉంది, ఎవరు గొప్పదో వాళ్ళే చెప్పుకుంటారు. కానీ ప్రజలకు తెలుస్తుంది కదా అరాచకత్వం ఎవరు అనుభవించారు, మంచి పాలన ఎవరు చూస్తున్నారు, ప్రజలే చెప్తారు. ప్రజల్లో భాగమే నేను కూడా. నాకైతే బాగుంది కూటమి ప్రభుత్వం.
రోజా అంటున్నారు కదా అండి, బాబు గారు మేనిఫెస్టో ఒక బూటకం.